ఈ వీడియోలో మంచి డోరీ అయితే చూపిస్తున్నా, don't miss అండి. దీనికోసం అయితే 5x5 ఉన్న రెండు పీసులు తీసుకోండి. అలాగే 3.5 3.5 ఉన్న రెండు పీసులు కూడా తీసుకోండి. సూపర్ డోరీ, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా అయితే సమోసా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే మనం 3.5 3.5 తీసుకున్నాం కదా, ఆ పీస్ని అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డింగ్ చేసుకొని దాని మీద పెట్టేసుకొని అయితే కుట్టు వేయండి. మీరైతే ఒకసారి వీడియోని అయితే అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కుట్టిన తర్వాత ఇలా రెండు పీసెస్ అయితే రెడీ చేసుకోండి. మధ్యలో అయితే మనకు డోరీ పెట్టి కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఆపోజిట్ మెథడ్లో అయితే పెట్టేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది, సూపర్ ఉంటుంది డోరీ. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకొని ఇలా అయితే ఉల్టా తీసేయండి. ఇదైతే బ్లౌజ్లకైనా లెహెంగాస్కైనా చాలా బాగుంటుంది డోరీ. ఇది హ్యాంగింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మీరే ఇంట్లో క్లాత్తోనైతే ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఫ్లవర్ మొగ్గ మోడల్లో అయితే వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.